అందరికీ నమస్తే. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ ఎలా తయారు చేయాలనో మీకు చూపిస్తానండి. ఇది చాలా రుచిగా ఉంటుంది. చపాతీలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేయాలనో చూడండి. నేను ఇక్కడ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి. పీసెస్ ఈ సైజ్ తీసుకున్నాను, మీడియం, మరీ పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా. ఒక బాదం ఒక పది, వేరుశనగ గింజలు పదిహేను, రెండు టమాటాలు కట్ చేసుకున్నాను, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. ఈ పన్నీర్లో ముందుగా ఒక స్పూను ఉప్పు వేసి, ఒక చిన్న స్పూన్ ఉప్పు వేసి, ఒక స్పూన్ కారం, పావు స్పూన్ గరం మసాలా అండి. పావు స్పూన్ సరిపోతుంది, మళ్ళీ తర్వాత కర్రీ చేసేటప్పుడు వేసుకోవచ్చు. ఈ ముక్కలు బాగా కలిసేటట్టు చేయాలండి ఈ మసాలా. ఇప్పుడు కొంచెం నూనె పోసుకుంటే ఇంకా బాగా ముక్కలకు పడుతుంది ఇదంతా. కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ముక్కలన్నింటికి అది పట్టేలా మనం కలుపుకోవాలి మసాలా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం ఒక స్పూన్ ఆయిల్ తీసుకోవాలి. అందులో ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలండి చిన్న ఫ్లేమ్ మీద. టూ మినిట్స్ అయిందండి, ఇంత సరిపోతుంది. ఇంకా వేరే బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. అందులోనే ఇంకొంచెం ఇంకొక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి మనం కట్ చేసి పెట్టుకున్న ఐదారు పచ్చిమిరపకాయలు పడతాయండి, వాటిని ఫస్ట్ వేయించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అండి, వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై కాగానే మిగిలిన టమాటా ముక్కలు, మనం రెండు టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని ఈ మూడు ఈ మూడు కూడా బాగా ఫ్రై అయ్యే విధంగా, అంటే ఉడికినట్టు అవ్వాలండి, మరీ ఎక్కువ కాదు. చిన్న ఫ్లేమ్ మీద ఒక మూడు నిమిషాలు పెట్టుకుంటే ఉడికినట్టు మంచిగా అవుతుంది చూడండి.
అవి మగ్గిన తర్వాత బాదం గింజలు, పల్లీలు ఇవి కూడా వేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉంచాలి లో ఫ్లేమ్ మీద. ఇప్పుడు ఇవన్నీ ఒక గ్రైండర్లోకి తీసుకోవాలండి. మంచిగా వేగింది కదా, చూడండి బాగా అయింది. ఇదంతా ఒక గ్రైండర్ జార్లోకి తీసుకోవాలి. ఇందులో నేను అల్లం ముక్కలు చిన్నవి రెండు, ఎల్లిపాయలు ఒక ఎనిమిది కూడా వేసుకున్నానండి. ఆ క్లిప్ మిస్ అయింది, మీరు మిస్ అవ్వద్దు. అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులో యాడ్ చేసి గ్రైండ్ చేయాలి. చూడండి, స్మూత్ పేస్ట్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకుని మళ్ళీ ప్యాన్లో నాలుగు స్పూన్ల ఆయిల్ వేడి చేసి ఒక హాఫ్ స్పూన్ సాజీరా సాజీరా వేసుకోవాలి. దాల్చిన రెండు మూడు చిన్న ముక్కలు దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్ ఒకటి అండి, అంటే అనాస పువ్వు ఒకటి, రెండు ఇలాచి, బోజువారి పత్తా కొంచెం, లవంగాలు రెండు మూడు అండి సరిపోతాయండి. అవసరం ఉన్నోళ్ళు జాపత్రి అవి కూడా చిన్న చిన్న ముక్కలు వేసుకోవచ్చు, బిర్యానీ ఆకు. ఇప్పుడు ఇందులోనే మనం పేస్ట్ చేసుకున్న టమాటా పేస్ట్, ఆనియన్ ముద్ద, టమాటా ఆనియన్ ముద్దను వేసుకోవాలి. అందులో కొంచెం వాటర్ పోసి మిగిలింది కూడా పోసేసుకుంటున్నా. అడుక్కు కొంచెం ఉంటుంది కదండి, అందులో కొన్ని నీళ్ళు ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని పోసేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని కొంచెం సేపు వేగనివ్వాలండి. ఒక టూ మినిట్స్ పాటు, two three minutes లో ఫ్లేమ్ మీద కుక్ అవ్వనివ్వాలి. మూడు నిమిషాలు అయిపోయింది. చూడండి, ఇట్లా నూనె పైకి వస్తుంది, మంచిగా వేగింది, పేస్ట్ మంచిగా ఇదైంది. పసుపు ఒక చిన్న స్పూన్, టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. కారం రెండు టేబుల్ స్పూన్లు అండి. ముందు ఒక స్పూన్ వేసుకుంటాం కదా, ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. బాగా కలుపుకోవాలి, కారం మొత్తం పేస్ట్కి పట్టే విధంగా. మళ్ళీ ఒక రెండు నిమిషాలు లో ఫ్లేమ్ మీద ఉడకనివ్వాలండి. కారం కూడా బాగా మగ్గాలి కదా.
చూడండి, మంచిగా మగ్గింది. ఇది మంచిగా ఉడికిందండి. ఇప్పుడు ఒక one and half glass water పోసుకోవాలి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ పోసుకుంటేనే తర్వాత అంటే మనం పన్నీర్ వేసిన తర్వాత చిక్కగా కాకుండా ఉంటుంది. మరీ చిక్కగా అయినా బాగుండదండి, మరీ పల్చగా అయినా బాగుండదు. గ్రేవీ అనేది మీకు అటు ఇటు కాకుండా ఉండాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. వన్ అండ్ హాఫ్ స్పూన్స్ సరిపోతుందండి, అంటే నాకు సరిపోతుంది, మీరు టేస్ట్ చూసుకుంటూ వేసుకోండి. ముందు పన్నీర్ కూడా పట్టించినాం కాబట్టి ఒకటిన్నర స్పూన్లు బాగా సరిపోతుంది, ఎక్కువ కాదు తక్కువ కాదు. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత ఇంకో రెండు నిమిషాలు పడుతుందండి. ఇంకో రెండు నిమిషాల తర్వాత మొత్తం ఏడు నిమిషాలు, ముందు ఐదు తర్వాత రెండు పెట్టుకున్నాం కదా, ఏడు నిమిషాలు లో ఫ్లేమ్లో చేసుకోవాలి. ఇట్లాంటి కర్రీస్ అన్నీ లో ఫ్లేమ్లోనే బాగుంటాయండి. చూడండి, ఇప్పుడు పన్నీర్ ముక్కలను వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో గరం మసాలా ఇందాక చిన్న స్పూన్ వేసుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒక హాఫ్ స్పూన్ సరిపోతుందండి. ధనియాల పొడి ఒకటిన్నర స్పూన్లు, టేబుల్ స్పూన్లు సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మళ్ళీ మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలండి. ఈ మసాలాలు కూడా మొత్తం గ్రేవీకి పట్టే విధంగా ఒక రెండు మూడు నిమిషాల తర్వాత తీసి చూడండి. చూడండి, నూనె పైకి వచ్చింది. ఇప్పుడు అయిపోతున్నట్టే. దీంట్లో ఇప్పుడు మనం కొత్తిమీర వేసుకుందాం. ఒక కట్ట కొత్తిమీర వేసుకున్నానండి. దాన్ని కలుపుకొని ఇందులో కసూరి మేతి వేసినా చాలా మంచి టేస్ట్ వస్తుందండి. అందుకని ఇప్పుడు మనం ఒక స్పూన్ కసూరి మేతి కూడా వేసుకుందాం. ఇప్పుడు కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ కూరను ఉడికించుకోవాలి. అప్పుడే ఇవన్నీ ఆ మసాలాకు ఆ గ్రేవీకి పడతాయండి. ఇంకా అయిపోయినట్టే అండి. దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం రెండు నిమిషాల తర్వాత.
చూడండి గ్రేవీ ఎంత బాగా వచ్చిందో. ఇంకా కొంచెం చిక్కబడుతుంది. చాలా బాగా వచ్చింది. ఇది చపాతీలకైనా పరోటాలకైనా రైస్లోకైనా ఎందులోకైనా మంచిగా ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది దాబా స్టైల్లో పుల్ల పుల్లగా కొంచెం మనం టమాటా వేసినాం కదా, కొంచెం కారం కారంగా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఈ కొలతలతోటి ట్రై చేయండి. బాగా నచ్చితే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.